Hello everyone, welcome to my channel. ఈరోజు మనం అస్ట్రాలజీలో దేవగురు బృహస్పతి మిథున రాశిలో ట్రాన్సిట్ కావడం వల్ల ఏ రాశుల వారికి ఎక్కువగా యోగిస్తుంది అంటే రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, నెక్స్ట్ సొసైటీలో ఏ పని చేస్తున్నా కూడా ఏ ఏ రాశుల వారికి ఎక్కువగా యోగిస్తుంది, ఆ విషయాన్ని ఈరోజు నేను డిస్కస్ చేయడానికి ట్రై చేస్తాను. మేషరాశి వారికి చూసినట్లయితే మేషరాశికి సాధారణంగా గురువు మేషం నుంచి మనం కౌంట్ చేసుకున్నట్లయితే భాగ్యస్థానం 9th house అవుతుంది, ధనుసు రాశి. నెక్స్ట్ ద్వాదశ స్థానం మీనరాశి. ఈ రెండింటినీ కూడా దేవగురు బృహస్పతి రూల్ చేయడం జరుగుతుంది. తృతీయ స్థానంలో దేవగురు బృహస్పతి సంచారం వల్ల తృతీయంలో ఉన్న బృహస్పతి తన పంచమ దృష్టి ద్వారా సప్తమ స్థానాన్ని, సప్తమ దృష్టి ద్వారా భాగ్యస్థానాన్ని, నవమ దృష్టి ద్వారా లాభస్థానాన్ని వీక్షిస్తారు. కాబట్టి మిథున రాశి అంటే మెయిన్గా కమ్యూనికేషన్, బుధుని రాశి. కాబట్టి ఎవరైతే కమ్యూనికేషన్ ఫీల్డ్స్లో ఉంటారో, అంటే కమ్యూనికేషన్కి సంబంధించి సాఫ్ట్వేర్ ఫీల్డ్ కావచ్చు, లేకపోతే కమ్యూనికేషన్ బేస్ చేసుకొని చేసే బిజినెస్ కావచ్చు, లేకపోతే టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నవారు కానీ, మార్కెటింగ్లో ఉన్నా కానీ, లేకపోతే వారి యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ని ఎవరైతే బేస్ చేసుకొని వారు బతుకుతుంటారో వీరికంతా కూడా మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అంతేకాకుండా వీరికి ఉన్న సర్కిల్స్లో నుంచి వీరికి కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. నెక్స్ట్ భాగ్యస్థానం పైన దృష్టి ఉంటుంది కాబట్టి గురువు యొక్క స్వక్షేత్రం అది, కాబట్టి వీరికి అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. నెక్స్ట్ వృషభ రాశి. వృషభ రాశి వారికి చూసినట్లయితే వృషభ రాశి నుంచి రెండవ స్థానంలో బృహస్పతి గారు సంచారం చేస్తున్నారు. కాబట్టి ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం, వాక్ స్థానం, ధనస్థానం. కాబట్టి అక్యుములేషన్ ఆఫ్ వెల్త్ హౌస్ అని కూడా అంటారు. కాబట్టి వీరికంతా కూడా ధనస్థానం, ధన రాబడి బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వీరి యొక్క మాటకు పలుకుబడి పెరుగుతుంది. నెక్స్ట్ వీరి మాట 10 మందికి సహాయం చేయగలుగుతుంది. నెక్స్ట్ వీరి కుటుంబంలో కూడా ఏవైనా మంచి శుభకార్యాలు జరగడానికి ఛాన్స్ వస్తుంది. నెక్స్ట్ తృతీయం మిథున రాశి. మిథున రాశి వారికి రాశిలోనే సప్తమ దశమాధిపతి అయిన బృహస్పతి రాశిలో సంచారం చేయడం వల్ల వీరికి మనం గమనించినట్లయితే మిథున రాశి నుంచి ఫిఫ్త్ ఆస్పెక్ట్తో అంటే పంచమ స్థానాన్ని, నెక్స్ట్ సప్తమ దృష్టితో సప్తమ స్థానాన్ని, భాగ్య దృష్టితో నవమ స్థానాన్ని వీక్షించడం జరుగుతుంది. కాబట్టి వీరికి మెయిన్గా బిజినెస్ ఫీల్డ్స్లో ఉన్న వారికి ఎక్కువగా యోగిస్తుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అంతేకాకుండా వీరి యొక్క సంతానం, ఎవరైనా వీరి సంతానం యొక్క చదువుకి, నెక్స్ట్ లాంగ్ జర్నీస్ చేయడానికి కానీ, లేకపోతే ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ ఫీల్డ్స్లో ఉన్నవారికి కానీ, టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నవారికి కానీ, కమ్యూనికేషన్ బేస్డ్ ఫీల్డ్లో ఉన్నవారికి కూడా. ఎందుకంటే మిథునం అంటేనే మనకు ఫస్ట్ చెప్పుకున్నాం, మిథున రాశి అంటే కమ్యూనికేషన్స్, నెక్స్ట్ స్కిల్స్, హ్యాండ్స్ని బేస్ చేసుకొని చేసే వర్క్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఎస్పెషల్లీ స్పీచ్ కూడా, అది బుధుని యొక్క రాశి కాబట్టి వీరికంతా కూడా సక్సెస్ రేట్ బాగా ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి 6th and 9th house అయిన 6th house ధనుసు రాశిని, భాగ్యస్థానమైన మీనరాశిని గురువు రూల్ చేస్తారు. కాబట్టి ఎప్పుడైతే కర్కాటక రాశి వారికి 12th హౌస్లో ట్రాన్సిట్ అవుతున్నారో వీరికి ఎస్పెషల్లీ ఫారెన్ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్లో కానీ, హాస్పిటల్ ఫీల్డ్స్లో ఉన్న వారికి కానీ, రీసెర్చ్ ఫీల్డ్స్లో ఉన్న వారికి కానీ, కెమికల్ ఇండస్ట్రీ ఫీల్డ్స్లో ఉన్న వారికి కానీ అంతా కూడా బాగా సక్సెస్ ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సింహరాశి వారికి. సింహరాశి వారికి పంచమ స్థానం అయిన ధనుస్సు రాశిని, అష్టమ స్థానమైన మీనరాశిని దేవగురు బృహస్పతి రూల్ చేస్తారు. కాబట్టి పంచమం అంటేనే సంతాన స్థానం, స్పెక్యులేటివ్ యాక్టివిటీస్ కావచ్చు, దైవభక్తి స్థానం, పూర్వపుణ్యస్థానం అన్నింటినీ కూడా రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి సింహరాశి వారికి ఎప్పుడైతే మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచారం చేస్తున్నారో ఇది లాభస్థానం అవుతుంది. ఈ లాభస్థానం నుంచి సప్తమ దృష్టి ద్వారా పంచమ స్థానం ఓన్ హౌస్ అయిన ధనుసు రాశిని చూడడం జరుగుతుంది. నెక్స్ట్ 11th house నుంచి 9th aspect ద్వారా వీరి యొక్క సప్తమ స్థానాన్ని వీక్షించడం జరుగుతుంది. కాబట్టి బిజినెస్ ఫీల్డ్స్లో ఉన్న వారికి కానీ, లేకపోతే రాజకీయ రంగాల్లో ఉన్న వారికి కానీ, లేకపోతే సొసైటీతో కనెక్టివిటీ ఉన్న ఫీల్డ్స్లో ఉన్న వారికి కానీ, బిజినెస్ ఫీల్డ్స్లో ఉన్న వారికి కానీ, నెక్స్ట్ టీచింగ్ ఫీల్డ్స్లో ఉన్న వారికి కానీ వీరందరికీ కూడా బాగా సక్సెస్ రేట్ ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అంతేకాకుండా పాలిటిక్స్లో ఉన్న వారికి కూడా సక్సెస్ బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కన్యారాశి వారికి చతుర్థ స్థానమైన ధనుస్సు రాశిని, నెక్స్ట్ సప్తమ స్థానమైన మీనరాశిని దేవగురు బృహస్పతి రూల్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీరికి దశమ స్థానంలో వృత్తి వ్యాపార స్థానంలో వృత్తి స్థానం ఎస్పెషల్లీ దశమ స్థానం అవుతుంది. కీర్తి ప్రతిష్టలు, వృత్తి, వారి యొక్క కర్మను ఇండికేట్ చేసే హౌస్ 10th house. కాబట్టి ఎప్పుడైతే ఈ దశమ స్థానమైన మిథున రాశి కమ్యూనికేషన్ ఓరియంటెడ్ హౌస్లో ట్రాన్సిట్ కావడం వల్ల కమ్యూనికేషన్ ఫీల్డ్స్లో ఉన్న వారికి కానీ, మొబైల్ ఇండస్ట్రీ ఉన్న వారికి కానీ, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉన్న వారికి కానీ, నెక్స్ట్ అంతేకాకుండా బిజినెస్ ఫీల్డ్స్లో ఉన్న వారికి కానీ అంతా కూడా చాలా సక్సెస్ ఎక్కువ ఉంటుంది చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అంతేకాకుండా ఈ దశమ స్థానం నుంచి ఇక్కడ గురువు యొక్క పంచమ దృష్టితో ధనస్థానాన్ని, నెక్స్ట్ భాగ్య దృష్టితో వీరి యొక్క మనం కన్యా నుంచి కౌంట్ చేసినట్టయితే 6th house rule చేస్తారు. కాబట్టి వీరికి ధనాదాయం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ తులారాశి నుంచి మీనరాశి వరకు ఏ విధంగా ఉంటుంది, ఇది పార్ట్ 2 వీడియోలో చేస్తాను. For more videos please do subscribe my channel. Thanks for watching.